హాయ్ అండి, పెద్ద ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక మనకైతే అదే కంప్లీట్ చేసాము. మొత్తానికైతే సెవెన్ సారీస్ అయితే తీసుకొచ్చుకున్నారు. నా ప్రయాణానికైతే ఇంత దూరం అయితే వెళ్తుంది అనుకోలేదు. ఇక్కడ వచ్చేసి మన కస్టమర్ అయితే రెగ్యులర్గా అయితే కుట్టించుకునేటామే. సెవెన్ సారీస్ అయితే తీసుకొచ్చారు. తనైతే యూఎస్ అయితే వెళ్తుందని ఇక ముందైతే అన్నీ అయితే ఇలా అయితే కుట్టేసి ఇచ్చేయని చెప్పారు. ఇక నార్మల్గానే మనకి హెమ్మింగ్ పెట్టి అయితే కుట్టేశాను. ఒక రెండు బ్లౌజులు మాత్రము పైపింగ్ అయితే వేసేసాను. మొత్తానికి ఇలా మనకు కొంచెం పెద్ద ఆవిడనే కస్టమర్ అయితే మనకి కొంచెం అర్జెంట్లో ఇవ్వమని చెప్పారు. ఇక టూ డేస్లో ఈ కంప్లీట్ చేశాను. మొత్తానికి శారీస్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం కాటన్ శారీస్ లాగా ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇలా పైపింగ్ అయితే వేసాము. చాలా నీట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. మనకి మన ప్రయాణానికి అయితే మనకి యూఎస్ దాకా వెళ్తుంది అయితే అనుకోలేదు. ఇక్కడ చూడండి, మనకి మనం చేసే పని ఏదైనా నచ్చితే ఇంతకుముందు ఒక కస్టమర్ అయితే మనకు ఇలా కుట్టించుకొని అయితే వెళ్ళారు. ఒక బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత మనకి మళ్ళీ ఆర్డర్ అనేది తీసుకొచ్చారు. చూడండి, మనకు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. స్మూత్గా మంచిగా మనకి పార్టీ వేర్ లాగా కూడా ఉంటాయి. చాలా బాగున్నాయి. మొత్తానికి సెవెన్ శారీస్ మీద సెవెన్ బ్లౌజెస్ అనేది కంప్లీట్ చేసేసాను. ఇక టూ బ్లౌజెస్ అనేది హెమ్మింగ్ అనేది ఉంది, అదైతే కంప్లీట్ చేసేసి ఇచ్చేయడమే. చాలా అయితే మొత్తానికి అయితే కంప్లీట్ చేసి వన్ డేలో అయితే చూడండి, ఇక్కడ మనకి బ్లౌజెస్ అనేది మొత్తానికి హెమ్మింగ్ పట్టుతోనే వేసాను. టూ బ్లౌజెస్ మాత్రమే మనకి ఇలా పైపింగ్ అనేది వేసాను. చాలా నీట్గా అయితే వస్తుంది పైపింగ్ కూడా మనకు. చూడండి, మొత్తానికి ఈ బ్లౌజ్కి అనేది నేనే పైపింగ్ అని వేసాను. మళ్ళీ నేను తను కాల్ చేసి అడిగితే పైపింగ్ వద్దమ్మా, నార్మల్గానే కుట్టేసి ఇవ్వమని చెప్పారు. ఇక అందుకోసమని మళ్ళీ పైపింగ్ అనేది వేయకుండా మిగతా బ్లౌజులకైతే ఇది ఈ విధంగా అయితే కంప్లీట్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.